Hi friends, welcome to K K Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. గాయ్స్, ఈ వీడియోలో మనం కోడిపుంజుకు వచ్చే ఆనెలు అంటే ఏమిటి, ఆ ఆనెలు ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి, అలాగే వచ్చిన ఆనెలని మనం ఏ విధంగా తగ్గించుకోవాలి అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గాయ్స్. ఈ ఆనెలు అనేటటువంటివి కోడిపుంజు యొక్క అరికాలు భాగంలో అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ ఆనెల వలన కోడిపుంజు నడవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియోలో నేను ఆనె అనేటటువంటిది ఎలా ఉంటుందో కూడా చూపించబోతున్నాను. ఈ వీడియోలో చూపించినట్లుగా కోడిపుంజు యొక్క అరికాలు భాగంలో ఇలా గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా గట్టిగా ఉంటే ఆ కోడిపుంజుకి ఆన వచ్చినట్టు అర్థం. ఈ ఆనె అనేది ఎక్కువగా రెండు కారణాల వలన అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అది వచ్చేటప్పటికి కోడిపుంజుని ఎక్కువగా గచ్చు మీద ఉండటం వలన వస్తుంది. ఎలా అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నానో, మనం ఎక్కువగా కోడిపుంజులని గచ్చు మీద ఉంచడం వలన వాటి అరికాలు యొక్క భాగం ఎక్కువగా గట్టిపడిపోయి ఆ ప్లేస్లో ఆన అనేది తయారవటం జరుగుతుంది ఫ్రెండ్స్. రెండో కారణం వచ్చేటప్పటికి ఎప్పుడైతే మన కోడిపుంజులను ఇనుప గాబుల్లో వేస్తామో ఆ కోడిపుంజులు తన్నుకున్నప్పుడు ఆ ఇనుప గాబు అనేది తగిలి ఆనలనే వస్తాయి ఫ్రెండ్స్. ఐరన్ గాబుల వలనే కాదండి, మన దొడ్లో కానీ మన చుట్టుపక్కల కానీ కోడిపుంజు యొక్క కాలుకి ఎప్పుడైతే ఇనుప వస్తువు కోసుకుంటుందో ఆ కోసుకున్న ప్రదేశంలో ఆన అనేది ఏర్పడటం జరుగుతుంది. ఇది త్వరగా తెలిసే విషయం అయితే కాదండి. ఎప్పుడైతే కోడిపుంజు ఇబ్బంది పడుతూ నడుస్తుందో మనం అప్పుడే దీన్ని గుర్తించగలుగుతాము. మనం దీన్ని చూసేటప్పటికే ఆన ఒక్కొక్కసారి బాగా ముదిరిపోవచ్చండి. ముదిరిపోయిన ఆన తగ్గదని చెప్పి చాలామంది చెప్తారు, కానీ నేను ఈ వీడియోలో తగ్గించే విషయం గురించి చెప్తాను. ఈ వీడియోలో నేను నా కోళ్ళకి ఆనలు తగ్గించుకోవడానికి ఏదైతే వాడానో అదే మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా మనకి జిల్లేడు చెట్టు యొక్క పాలైతే కావాలండి. అది తెల్ల జిల్లేడైనా లేకపోతే ఎర్ర జిల్లేడైనా అదేవిధంగా నల్ల జిల్లేడైనా కానీ ఏ చెట్లో అయినా కానీ అదే ఔషధ గుణాలు కలిగి ఉంటాయి కాబట్టి ఏదైనా పర్వాలేదు, మనకి అవైలబిలిటీ ఉన్నదాన్ని బట్టి. ఈ జిల్లేడు చెట్టులో నొప్పిని మరియు వాపును తగ్గించే ఔషధ గుణాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రెండోది వచ్చేటప్పటికి తేనె అండి. అది ఏ తేనె అవ్వచ్చు, పుట్ట తేనె అవ్వచ్చు, లేకపోతే మనకి షాప్లో రెడీమేడ్గా దొరికే తేనె అవ్వచ్చు. ఇప్పట్లో పుట్ట తేనె దొరకడం కొంచెం కష్టంగా ఉంది కాబట్టి మనం రెడీమేడ్ తేనె వాడుకోవచ్చు. ఈ తేనె వలన చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా ఈ తేనె వాడటం వలన ఆనె యొక్క సర్ఫేస్ అనేది స్మూత్గా అవుతుంది. ఈ స్మూత్గా అవటం వలన ఆనె అనేది మెత్తబడిపోతుంది. అలాగే ఈ తేనెలో పుండును తగ్గించే బ్యాక్టీరియాలు కూడా ఉంటాయి. ఈ బ్యాక్టీరియా వలన పుండు అనేది చాలా త్వరగా తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా వాడే విధానం గురించి తెలుసుకుందామండి. మనం ముందుగా మనం జిల్లేడు చెట్టు యొక్క పాలన అయితే తీసుకుందాము. ఎప్పుడైతే జిల్లేడు చెట్టు యొక్క పాలన తీస్తున్నప్పుడు మీ కళ్ళకి కొంచెం దూరంగా ఉంచి తీసుకోండి.
పాలు తీసుకున్న తర్వాత ఆ పాలలో కొంచెం తేనెనైతే కలుపుకోండి ఫ్రెండ్స్. ఆ తేనె కలిపిన మిశ్రమాన్ని ఒక గుడ్డకైతే రాసుకోండి. ఆ రాసుకున్న గుడ్డని కోడిపుంజు యొక్క కాలుకైతే వేసేయండి. కాలుకు వేసే ముందు ఆ కోడిపుంజు యొక్క ఆన ఉన్న భాగంలో శుభ్రంగా కడిగి నీట్గా తుడిచిన తర్వాత దీన్ని అతికించండి ఫ్రెండ్స్. చాలామంది చేసే తప్పు ఏమిటంటే చేసిన తర్వాత కోడిపుంజుని అలా వదిలేస్తారు. అలా వదిలేయకూడదండి. అలా వదిలేయటం వలన కోడిపుంజు ఎప్పుడైతే మట్టిలో తిరుగుతుందో ఆ మట్టి అనేది మళ్ళీ ఆ కాల్లో చేరి బ్యాక్టీరియా అనేది మళ్ళీ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఈ ట్రీట్మెంట్ చేసినప్పుడు కోడిపుంజుని బయటకైతే వదలకూడదండి. బయటకు వదిలితే మళ్ళీ మట్టి చేరిపోతుంది. అందుకే కోడిపుంజుని ఒక గోనుపట్ట మీద అయితే ఉంచండి. గోనుపట్ట మీద ఉంచడం వలన అది మెత్తగా ఉంటుంది కాబట్టి ఈ మందు అనేది బాగా పనిచేస్తుంది. ఒకవేళ రెండు మూడు రోజుల తర్వాత కూడా పనిచేయకపోతే మళ్ళీ అదేవిధంగా ఆ కట్ట అనేది మళ్ళీ కట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ చిట్కా అయితే ఖచ్చితంగా పనిచేస్తుంది. మీరు కూడా మీకు తెలిసిన వైద్య సలహాలని కింద కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చాలామందికి ఒక సందేహం అయితే ఉంది, ఆనలు వచ్చిన కోడిపుంజుని బ్రీడింగ్కి వేసుకోవచ్చా లేదా అని. ఖచ్చితంగా ఆనలు ఉన్న కోడిపుంజుని అయితే మనం బ్రీడింగ్కి వాడుకోవచ్చండి. అందరూ అంటూ ఉంటారు ఆనలు ఉన్న కోడిపుంజు వేస్తే పిల్లలు కూడా అలాగే వస్తాయని. అదంతా అపోహ అని చెప్పి చాలామంది నాకైతే చెప్పడం జరిగింది. నేను ఏ విధంగా అయితే ముందుగా రెండు కారణాలు చెప్పానో ఆ రెండు కారణాల వలనే ఆనలు అనేటువంటివి వస్తాయి. పిల్లలకైతే ఆ తండ్రికి వచ్చినట్టు ఆనలు అయితే రావండి. దయచేసి మీరు కూడా ఈ విషయాన్ని గమనించి ఒకవేళ మీ దగ్గర ఆనలు పుంజున్నా కానీ దాన్ని మీరు ఎటువంటి సందేహం లేకుండా బ్రీడింగ్కి వేసుకోవచ్చు. మీరు కూడా మీకు తెలిసిన వైద్య సలహాలని మాతో షేర్ చేసుకోవచ్చండి. అలా చేసుకోవడం వలన ఎవరికైతే అవగాహన లేదో వాళ్ళకి ఒక అవగాహన అయితే వస్తుంది ఈ వైద్య సలహాల నుంచి.